అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. పెళ్లి కొడుకు తన మొదటి రోజు రాత్రి పెళ్లి కూతురు తలపై కప్పుకున్న దుపటాను ఎత్తి చూసిన తర్వాత ఆనందంతో ఆశ్చర్యానికి గురవుతాడు. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంది. ఆమెను చూసిన వెంటనే అతడు, ఓరి దేవుడా, నువ్వు నిజంగా చాలా అందంగా కనపడుతున్నావు అనటంతో అప్పుడే అమ్మాయి కళ్ళల్లో నుంచి కన్నీటి చుక్కలు రాలుతాయి. దాన్ని గమనించిన పెళ్లికొడుకు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు? నా దగ్గర ఏ వస్తువుకు కొదవలేదు, నీకేం కావాలో చెప్పు, ఈ ప్రపంచంలోని ఆనందాలన్నీ నీ కాళ్ళ దగ్గర ఉంచుతాను అని అడుగుతాడు. అప్పుడే ఆ అమ్మాయి తన చేతిని వెనక్కి తీసుకుంటూ, మీరు నాకు ఎంత ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వండి, నా నుంచి ఎంత తీసుకోవాలనుకుంటున్నారో తీసుకోండి, మీకు నాపై పూర్తి హక్కు ఉంది, కానీ ఏం జరిగినా ఈ రాత్రి జరగాలి, తరువాత నాదొక చిన్న విన్నపం అని తన విన్నపాన్ని విన్నవించుకుంటుంది. ఆ పెళ్లి కూతురు చెప్పింది విని పెళ్లి కొడుకుకు ప్రాణం పోయినంత పనవుతుంది. అదేంటంటే, రేపు ఉదయాన్నే నా శవాన్ని మా ఇంటికి పంపించండి అంటుంది. అంటే దీని అర్థం ఆ పెళ్లి కూతురు ఒక పెద్ద పట్టణానికి దగ్గరగా ఉండే ఒక చిన్న ఊరిలో ఈ కథ మొదలవుతుంది. ఆ ఊరు నుంచి నలుగురు అమ్మాయిలు చదువు కోసం రోజు బస్ ఎక్కి పట్నం వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళ నలుగురు ఒకే ఊరికి చెందినవారు, ఒకే వయసు వారు, ఒకే క్లాస్ చదువుతున్నారు. వాళ్ళ ఊరు నుంచి పట్టణానికి 25 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళ ఊరికి మరియు పట్టణానికి మధ్య ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నది దగ్గర ఒక ఉద్యానవనానికి ఏర్పాటు చేసి ఉంటారు. అది చూడటానికి చాలా ఆహ్లాదకరంగా మరియు ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. చాలామంది పర్యాటకులు అక్కడికి వచ్చి సేద తీరుతూ ఉంటారు. చాలామంది టైంపాస్ కోసం అక్కడికి వచ్చి గాలాన్ని ఉపయోగించి చేపలు పడుతూ ఉంటారు. ఈ నలుగురు అమ్మాయిలు కూడా ఆ ప్రదేశానికి వెళ్తూ ఉంటారు మరియు వస్తూ ఉంటారు. ఒకసారి వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చేపలు పట్టే వాళ్ళలో ఒక వ్యక్తిని వాళ్ళు గమనిస్తారు. అతను చాలా చాకచక్యంగా చేపలు పడుతూ ఉంటాడు. అతని పేరు సోను. అతను అందరికంటే ఎక్కువగా చేపలు పడుతున్నాడు. ఈ నలుగురు అమ్మాయిలలో ఒక అమ్మాయి పేరు కావ్య. ఆమెకు సోను చేపలు పట్టే విధానం చాలా బాగా నచ్చింది. ఆమె సోను దగ్గరికి వెళ్ళి, చేపలంటే నాకు చాలా ఇష్టం, నాకు కూడా చేపలు పట్టాలని ఉంది అంటుంది. అప్పుడు సోను, మేడం, మీరు దుర్వాసన కలిగించే ఇలాంటి పని చేయలేరు అంటాడు. ఎందుకు చేయలేను? నేను చేపలను తింటాను, అలాంటప్పుడు నాకేమి ఇబ్బంది లేదు అంటుంది కావ్య. సరే అయితే పక్కన నిలబడండి, చేప గాలానికి చిక్కిన తర్వాత మీకు చెప్తాను అంటాడు సోను. లేదు లేదు, నేనే స్వయంగా పట్టుకుంటాను అంటుంది కావ్య. అతను తన గాలాన్ని కావ్య చేతికి అందిస్తాడు. 5 నిమిషాలకి ఒక చేప గాలానికి పడుతుంది. వెంటనే సోను, మేడం, చేప గాలానికి పడింది, త్వరగా లాగండి అంటాడు.
కావ్య బలంగా లాగటానికి ప్రయత్నం చేస్తుంది. చేప పెద్దగా ఉండటం వల్ల తన బలం సరిపోక మీరు సహాయం చేయండి అని అంటుంది. ఇద్దరూ కలిసి ఆ చేపను గాలంతో పైకి లాగుతారు. కావ్య అంత పెద్ద చేపను చూసి చాలా సంతోషపడుతుంది. తర్వాత కావ్య తన స్నేహితులతో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఆమెను చూసిన సోను తెలియని తన్మయత్వంలో ఉండిపోతాడు. ఎందుకంటే కావ్య చాలా అందంగా ఉంటుంది, పైగా గడుసమ్మాయి కూడా. సోను పూర్తిగా కావ్య ఊహల్లో మునిగిపోతాడు. ఎందుకంటే గాలంలో చేపలను లాగేటప్పుడు కావ్య మరియు సోను చేతులు ఒకరికొకరికి తాకుతూ ఉంటాయి. ఆమె చేతులు చాలా సుకుమారంగా, శృతి మెత్తగా ఉండటం గమనించాడు. మొట్టమొదటిసారి తన జీవితంలో ఇంత అందమైన అమ్మాయిని ఇంత దగ్గరగా చూసేసరికి అతని నోట మాట రాలేదు. అందుకే సోను పూర్తిగా కావ్య ఊహల్లో తేలుతూ ఉంటాడు. రాత్రంతా ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సోను ఉదయాన్నే లేచి చేపలు పట్టడానికి చెరువు గట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. కావ్య మరియు ఆమె స్నేహితులు కాలేజీకి వెళ్తూ సోనును చూసి, ఇంకా ఎవరు రాలేదు, మీరింత పొద్దున్నే వచ్చేశారు అని అడుగుతుంది. అవునండి, ఉదయాన్నే వచ్చేశాను అంటాడు సోను. సరే అయితే కాలేజ్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు వస్తాను, కలిసి చేపలు పడదాం. నేను వచ్చే వరకు వెళ్ళొద్దండి ప్లీజ్ అంటుంది కావ్య. సరేనండి, మీరొచ్చే వరకు ఇక్కడే ఉంటాను అంటాడు సోను. సాయంత్రం 3 గంటలకు కావ్య మరియు ఆమె స్నేహితులు నది ఒడ్డుకు వస్తారు. కావ్య సోనుతో ఎన్ని చేపలు పడ్డాయి ఈరోజు అని అడుగుతుంది. చేపలు ఇప్పుడే పడ్డాయి, మీరు తీయండి అంటాడు సోను. నిన్నటిలాగే సోను మరియు కావ్య కలిసి చాలా చేపలను పైకి లాగుతారు. వాళ్ళిద్దరి మధ్య సాంగత్యం పెరిగిపోతుంది. కొద్దిసేపయ్యాక సరే మేము వెళ్తాము అంటుంది కావ్య. సరే కొన్ని చేపల్ని మీరు తీసుకెళ్ళండి, ఎందుకంటే మీరు కూడా చేపల్ని పట్టారు కదా అంటాడు సోను. వెళ్ళే దారంతా నేను చేపల్ని అమ్ముకుంటూ పోవాలా, నువ్వు నా పరువు తీసేటట్టు ఉన్నావు అంటుంది కావ్య. ఈ చేపలు మంచి రుచికరంగా ఉంటాయి, అందుకే చెప్పాను అంటాడు సోను. నీకు మరీ అంత ఉబలాటంగా ఉంటే చేపలను కాల్చి ఇవ్వొచ్చుగా, తింటాము అంటుంది కావ్య స్నేహితురాళ్ళు. రేపు మళ్ళీ వాళ్ళు వస్తారో లేదో అనే ఉద్దేశంతో ఈ రోజు కాదు రేపు తిందురుగాని అంటాడు సోను. వాళ్ళు సరే అని వెళ్ళిపోతారు. మరుసటి రోజు కాలేజ్ నుంచి వెళ్తూ సాయంత్రం 3 గంటలకు కావ్య మరియు తన స్నేహితురాళ్ళు చెరువు గట్టుకు వచ్చేసరికి సోను వాళ్ళ ముందు చేపను కాల్చి సిద్ధంగా ఉంచుతాడు. తీసుకొని తినండి అంటాడు సోను. మేము ఏదో సరదాకి నిన్ను ఆట పట్టించటానికి చెప్పాము, నువ్వు నిజంగానే సిద్ధం చేసేశావు అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. కావ్య తన స్నేహితులతో పాటు సోను కూడా గట్టు కింద ఉన్నటువంటి స్థలంలో వెళ్ళి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు అక్కడే గడుపుతారు. తర్వాత తిరిగి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వెళ్ళే దారిలో కావ్య స్నేహితులు కావ్యను ఆట పట్టిస్తుంటారు. కావ్య కోసం సోను చేపలను వేయించి రెడీగా చేసి ఉంచాడు. మంచి ఫ్రెండ్ దొరికాడువే కావ్యకి అంటుంది ఒక స్నేహితురాలు.
అప్పుడు కావ్య, నేనొక్కదాన్నే తిన్నానా, అందరూ తిన్నారు కదా అంటుంది. అది కూడా మీరంతా ఒత్తిడి చేయటం వల్ల తిన్నాను, లేకపోతే నేను అసలు తినేదాన్ని కాదు అంటుంది కావ్య కొంచెం కోపంగా. సరేలే, ఎందుకు కోప్పడతావు, అబ్బాయి చాలా బాగున్నాడు, మంచోడు కూడా. కానీ ఏది ఏమైనా అతడు నీకోసమే నువ్వు తినాలని చేపలను రెడీ చేసి ఉంచాడు. జీవితంలో మొదటి ప్రేమ ఎవ్వరితోనైనా అయిపోవచ్చు. ఆస్తులు, అంతస్తులు, రంగు, ఆకారం తేడాలేవీ ఉండవు అంటూ దారి పొడవునా స్నేహితులు కావ్యను ఆట పట్టిస్తూ వచ్చారు. కానీ కావ్య దీన్ని సీరియస్గా తీసుకుంది. ఇంటికి వెళ్ళాక కావ్య స్నేహితులు చెప్పిన దాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆమెకు సోను పైన ఏదో తెలియని అభిమానం ఏర్పడుతుంది. తనలో తెలియని ఆనందం కలుగుతుంది. రోజులాగే కాలేజ్కి వెళ్ళే సమయంలో నది గట్టుపై సోను నిలబడి ఉంటాడు. అతన్ని చూసి కావ్య చిరునవ్వు నవ్వి, సాయంత్రం కలుస్తాను, వెళ్ళొద్దండి అంటుంది. సోను సరే అని తల ఊపుతాడు. రోజులాగే సాయంత్రం 3 గంటలకు కావ్య మరియు ఆమె స్నేహితులు నదిగట్టు దగ్గరికి వస్తారు. కావ్య సోనుతో సమోసాలు తింటావా అని అడుగుతుంది. సమోసాలా అంటాడు సోను. అవును సమోసాలే, నీకోసమే తెచ్చాను అంటుంది కావ్య. అవునా, ధన్యవాదాలు అంటాడు సోను. ఆ తర్వాత నలుగురు చెరువుగట్టు కింద కూర్చొని సమోసాలు తింటూ కబుర్లు చెబుతూ ఉంటారు. మీరు మాకు చేపలు తినిపించారు, మేము మీకు సమోసాలు తినిపించాము అంటుంది. అవునా, మరి నేను మీకు చేపలు పట్టడం నేర్పించాను, మీరు నాకేమి నేర్పించారు అంటాడు సోను చమత్కారంగా. మేమేం నేర్పించగలం నీకు, మేము చదువుకునే వాళ్ళం, చదువు కావాలంటే చెప్పు చెప్తాను, నువ్వేం చదువుకున్నావని అడుగుతుంది కావ్య. నేను లక్నో యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశాను అంటాడు సోను. వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఏంటి, యూనివర్సిటీలో డిగ్రీ చేసి మరి నువ్వు చేపలెందుకు పడుతున్నావు అంటారు. వాళ్ళ ప్రశ్నకు సోను, మా అమ్మ పేరు శారద, నేను నా తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకుని. నా తండ్రి బిజినెస్ చేసేవారు. బిజినెస్లో పార్ట్నర్స్ మోసం చేయటంతో మా నాన్న మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు మా అమ్మ కడుపుతో ఉంది. సడన్గా నాన్న మరణ వార్త విన్న అమ్మ షాక్కి గురయ్యింది. నాన్నను తలుచుకుంటూ ఒంటరిగా మిగిలిపోయిన అమ్మ నిదానంగా రోగాల బారిన పడింది. ఇప్పటికీ కూడా అమ్మ ఆరోగ్యం బాగోలేదు. డాక్టర్లు ఆమెకు చేపను తినిపించాలి అన్నారు. అందుకే నేను స్వయంగా చేపలు పడదామని వచ్చాను అంటాడు సోను. నేను అప్పుడప్పుడు టైంపాస్కి చేపలు పట్టేవాణ్ణి, అది ఇప్పుడు ఈ రకంగా ఉపయోగపడుతుంది అంటాడు సోను. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ మధ్య బంధం బలపడుతుంది. సోను మరియు కావ్య ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. వాళ్ళు నది గట్టు దగ్గరే కాకుండా బయట ప్రాంతాలలో కూడా కలవటం మొదలుపెట్టారు.
ఇలా కొద్ది రోజులు వాళ్ళ ప్రేమ సాగింది. కానీ ప్రేమ దాచిపెడితే దాగేది కాదు. కావ్య వాళ్ళ ఇంట్లో ఆమె ప్రేమ విషయం గురించి తెలిసిపోయింది. కావ్య కుటుంబం వాళ్ళు జమీందారీ వంశస్థులు. వాళ్ళ నాన్న ఊరికి సర్పంచ్గా ఉంటూ ఊర్లో మంచి చెడు చెబుతూ పేరు ప్రఖ్యాతలు కలిగిన జమీందారులు. దగ్గర దగ్గర 10 ఊర్లలో వీళ్ళ పేర్లు తెలియని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. వీళ్లకు అంత పలుకుబడి ఉంది. వీళ్ళంటే ప్రజలలో అంతే భయం కూడా ఉంది. కావ్య ప్రేమ విషయం తెలిసిన తర్వాత కావ్య సోదరులు మరియు అతని స్నేహితులు కారులో ఒకరోజు నదిగట్టు దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న సోనుపై పిడిగుద్దులతో విరుచుకుపడతారు. వాళ్ళు అతన్ని ఎందుకు కొడుతున్నారో కూడా సోనుకు తెలియదు. అతనితో పాటు చేపలు పట్టే వాళ్ళంతా వాళ్లకు దూరంగా పరిగెడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంతటి దుర్మార్గులో అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సోనుని బాగా కొట్టి కావ్య అన్నయ్య సోనుతో, ఒరేయ్, నీ లిమిట్స్లో నువ్వు ఉండు. నువ్వు ఇలాగే అత్తి చేసుకుంటూ నీ ప్రేమాయణం ఆపకపోతే ఈ నదిలోనే నిన్ను చంపి పారేస్తా నా కొడకా. నిన్ను ఎవడు కాపాడలేడు, మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. నీకు మా గురించి తెలియదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతుకు అని బెదిరిస్తారు. అప్పుడు సోనుకు పూర్తిగా అర్థమైపోయింది తనను ఎవరు కొట్టారు అన్న విషయం. దీంతో అతను చెరువుగట్టు దగ్గరికి వెళ్ళటం ఆపేస్తాడు. కానీ మానసికంగా కావ్యాన్ని మర్చిపోలేకపోతుంటాడు. కావ్య పరిస్థితి కూడా సోనుపై అలాగే ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు కలవటానికి తప్పించిపోతుంటారు. వారం రోజులు గడిచిన తర్వాత తనలో భయం తగ్గి సోను మళ్ళీ ఆ నదిగట్టుపైకి వస్తాడు. కాలేజీకి వెళ్తూ కావ్య సోనును చూసి అక్కడే ఆగిపోతుంది. ఇద్దరూ మళ్ళీ కలవటం మొదలు పెడతారు. ఒకరోజు కావ్య మరియు సోను కలిసి ఉన్నప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళు సోనును ఎంత దారుణంగా కొడతారంటే సోను తన ప్రాణాలను కాపాడుకోవటానికి నదిలోకి దూకవలసి వస్తుంది. కావ్య అతన్ని కాపాడటానికి ప్రయత్నిస్తుంది. కావ్య స్నేహితులు భయంతో ముందుకు రాలేకపోతారు. కావ్య సోదరులు ఇక సోను కావ్య జోలికి రాడని కావ్యాను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కావ్య రోదిస్తూ సోదరులతో కలిసి ఇంటికి చేరుతుంది. 2 రోజుల వరకు ఏమీ తినకుండగా రూమ్లోనే ఉంటూ తన నిరసన తెలియజేస్తుంది. ఒకరోజు అనుకోకుండగా కావ్య కాలేజీకి వెళ్తున్నాను అని చెప్పి సోనుని కలవటానికి వాళ్ళ ఊరికి వెళ్తుంది. సోను హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళి అతన్ని పరామర్శిస్తుంది. అప్పటికి సోను ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది. వెంటనే సోనును తీసుకొని కావ్య గుడికి వెళ్ళి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. జీవితమంతా కలిసే జీవిద్దాం, లేకపోతే మరణిద్దాం అని ప్రమాణం చేసుకుంటారు ఇద్దరు.
దొంగచాటుగా కావ్య పెళ్లి చేసుకున్న విషయం వాళ్ళ ఇంట్లో తెలిసిపోతుంది. కావ్య ఇంట్లో వాళ్ళకి ఆమె మొండి పట్టుదల తెలుసు. తను మారదనే ఉద్దేశంతో ఇలాగే వదిలేస్తే కావ్య తమకు దక్కదని సోనూను కావ్యతో దూరం చేయాలని ఆలోచించి సోనుపై దొంగ కేసులు పెట్టి జైల్లో పడేలా చేస్తారు. సోనూను అడ్డు తొలగించుకున్న తర్వాత కావ్య పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళు భావిస్తారు. కావ్య పెళ్లికి ఒప్పుకోదు. దాంతో వాళ్ళు జైల్లో ఉన్న సోనూను చంపేస్తామని బెదిరించటంతో తను పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇలా ఇంట్లో వాళ్ళు బలవంతంగా కార్తీక్ అనే వ్యక్తితో కావ్య పెళ్లి జరిపిస్తారు. కావ్య మెట్టినింటికి వెళ్ళిపోతుంది. వాళ్ళ మొదటి రాత్రి కార్తీక్ కావ్యాను చూసి ఇంత అందమైన భార్య తనకు దక్కినందుకు చాలా ఆనందపడతాడు. కావ్య అతనితో, మీరు ఈ రాత్రి మీకు నచ్చినట్లు చేసుకోండి, కానీ రేపు ఉదయాన్నే నా శవాన్ని మా ఇంటికి పంపించండి అంటుంది. ఈ మాట విని కార్తీక్ మొదట కంగారు పడిపోతాడు. తర్వాత ఆమెను బెదిరిస్తాడు. నీకెంత ధైర్యం, ఇంత ఖర్చు చేసి హంగు ఆర్భాటాలతో నిన్ను పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చింది నువ్వు అంత సులభంగా చావటానికా? నువ్వు నీ గతంలో ఏం చేశావో నాకు సంబంధం లేదు. ఇప్పుడు నువ్వు నాదానివి. నువ్వు సమ్మతించినా సమ్మతించకపోయినా ఏమైనా చేసైనా సరే నిన్ను నా దగ్గరే ఉంచుకుంటాను. ఈ మాట విన్న కావ్య, నువ్వు ఏమైనా చేసుకో, ఏదో ఒక సమయంలో నన్ను ఒంటరిగా వదలవలసి ఉంటుంది. ఆ సమయంలో నా ప్రాణాన్ని నేను తీసుకుంటాను అని అనటంతో నిర్ఘాంతపోతాడు కార్తిక్. కొత్త పెళ్లి కూతురికి చావాల్సిన అవసరం ఏముంటుంది? అసలు ఏం జరిగిందో చెప్పమని కావ్యాని అడగ్గా అప్పుడు కావ్య తన పాత కథనంతా కార్తిక్కి చెబుతుంది. సోను అనే కుర్రాడున్నాడు, అతన్ని నేను ప్రేమించేదాన్ని అని తన గతమంతా చెబుతుంది. కార్తిక్ గది నుంచి బయటికి వెళ్ళిపోతాడు. 10 నిమిషాలకు తిరిగి వస్తాడు. అతని వెనకాలే సోను కూడా వస్తాడు. సోను కావ్య అని పిలుస్తాడు. అతని గొంతు వినగానే కావ్య అటువైపు చూస్తుంది. అక్కడ సోను ఉంటాడు. మళ్ళీ కార్తిక్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. చూడండి, మీ సోను వచ్చేశాడు అంటాడు కార్తిక్. కావ్య వెంటనే సోను దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా వాటేసుకొని ఏడుస్తుంది. ఆమెకు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు. ఆమెకు ఏదో కలలో ఉన్నట్టు అనిపిస్తుంది. అప్పుడే గదిలోకి ఇంకో ఇద్దరు బంధువులు వచ్చి చప్పట్లు కొడతారు. ఇదంతా చూసి కావ్యకు ఏం జరుగుతుందో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడు కార్తిక్ జరిగిందంతా చెప్తాడు. కావ్య, మన పెళ్లి రోజు సోను బెయిల్ పైన బయటికి వచ్చాడు. మన పెళ్లి కార్డుని చూసి పెళ్లి జరిగే మండపానికి వచ్చాడు సోను. పెళ్లి కొడుకుగా ఉన్న నన్ను చూసి సోను షాక్కి గురయ్యాడు. ఎందుకంటే నేను మరియు సోను లక్నో యూనివర్సిటీలో కలిసి చదువుకున్నాం.
మేమిద్దరం మంచి స్నేహితులం. నేను సోనును పెళ్లిలో చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను అసలు వీణ్ణి నా పెళ్ళికి పిలవనే లేదు కదా, వీడు ఎలా వచ్చాడు? పోనీలే, మొత్తానికి వచ్చాడు అని పలకరించాను. హాయ్ సోను, ఎలా ఉన్నావు అని అడిగాను. అప్పుడు సోను ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏమైందిరా, ఎందుకు మౌనంగా ఉన్నావు, ఏం జరిగింది అని అడిగాను. అప్పుడు సోను నాకు జరిగిందంతా చెప్పాడు. ముందుగా నేను వీడి మాటల్ని నమ్మలేదు. బహుశా నన్ను ఆట పట్టిస్తున్నాడేమో అనుకున్నాను. వీడు కాలేజీలో చాలా నాటీగా అల్లరి చేసేవాడు. అందుకే నేను సోను చెప్పిందంతా విని, చూడు సోను, పెళ్లి రోజు ఇలాంటి షాకింగ్ న్యూస్ నాకు చెప్పొద్దు. నేను కూడా ఆ అమ్మాయిని ఎంతో ఇష్టపడుతున్నాను. నువ్వు ఆ అమ్మాయిని అంతగా ఇష్టపడితే, ఆ అమ్మాయి కూడా నిన్ను అంతగా ఇష్టపడితే మీరిద్దరు పెళ్లి చేసుకోవచ్చు కదా. నువ్వు నాతో చాలాసార్లు చెప్పావు ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని. మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? కావ్య ఇంటి వాళ్ళు తనతో ఏ విధంగా వ్యవహరించారో కార్తిక్కి చెప్పాడు సోను. అంతా విని కార్తిక్ సందిగ్ధంలో పడతాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కాదు. వెంటనే తండ్రిని పిలుస్తాడు. ముగ్గురు అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. సోను దగ్గర ఒక లెటర్ ఉంటుంది. కావ్య ఆ లెటర్ రాసి తన స్నేహితురాలితో సోను ఇంటికి చేర్చి ఉంటుంది. దానిలో ఏముందంటే, డియర్ సోను, నువ్వు జైల్లో ఉన్నావని నాకు తెలుసు. కానీ నాకిక్కడ పెళ్లి జరుగుతుంది. నేను ఇష్టంతో ఈ పెళ్లి చేసుకోవటం లేదు. మా అమ్మా నాన్నకు నా మీద ఎటువంటి అధికారం ఉందో దానికి లోబడి నేను పెళ్లి చేసుకుంటున్నాను. ఈ పెళ్లి జరిగాక నేను బ్రతకలేను. మరుసటి రోజు నా శవం మా ఇంటి ముందు ఉంటుంది అని నేను నీకు మాట ఇస్తున్నాను అని అంటుంది. ఆ లెటర్ని చూసి వాళ్ళు ఇప్పుడేం చేద్దాం అని ఆలోచనలో పడతారు. కొంతసేపటికి కార్తీక్ సోనుతో, సోను, మనం ఈ లెటర్ని ఆమె తల్లిదండ్రులకు చూపినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. వాళ్ళు ప్రాణాల కంటే ఎక్కువగా గౌరవ మర్యాదలకే ప్రాముఖ్యతనిస్తారు. ఈ ఊర్లో వాళ్లకు ఎదురు వెళ్ళి బ్రతికి బట్ట కట్టిన వారు ఎవ్వరూ లేరు. వాళ్ళు నీకు ఆమెనిచ్చి పెళ్ళైతే చెయ్యరు. నువ్వు వాళ్ళ కంటపడితే వాళ్ళు నిన్ను ఏమైనా చెయ్యొచ్చు. ఒక పని చేద్దాం, ఈ విషయం ఎవ్వరికీ చెప్పకుండగా ఏ విధంగా అయితే పెళ్లి జరుగుతుందో జరిపించేద్దాం. మీరిద్దరూ ముందే గుడిలో పెళ్లి చేసుకున్నారు. మీ పెళ్లి జరిగిపోయింది. విడాకులు తీసుకోకుండా చేసుకున్న మా పెళ్లి ఎలాగో చెల్లదు కాబట్టి ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇదంతా ఒక డ్రామాలా చేద్దాం. నేను తనని పెళ్లి చేసుకున్నట్టు నటించి తనని ఇంటికి తీసుకెళ్తాను. ఒకసారి కావ్యాన్ని ఇంట్లో బెదిరించి అడుగుతాను. తను ఒకవేళ నిన్ను ప్రేమిస్తున్నానని అంగీకరించినట్లయితే నీ భార్య నీకు దక్కుతుంది. అంతా వాళ్ళు అనుకున్నట్టుగానే జరిగింది. కార్తిక్ కావ్యాను బెదిరించి, నువ్వు అతన్ని మర్చిపో, నేను నిన్ను బాగా చూసుకుంటాను అని కూడా బ్రతిమలాడాడు. కానీ కావ్య తన మాటపై గట్టిగా నిలబడింది. జరిగిందంతా విని కావ్య చాలా సంతోషపడుతుంది. అలాగే తమ ప్రేమను అర్థం చేసుకుని ఎంతో సహాయం చేసిన కార్తిక్కు ధన్యవాదాలు తెలుపుకుంటుంది. సోను మరియు కావ్యలు కలుస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ విడతీయలేరు అని కార్తిక్ మరియు అతని తండ్రి చెబుతారు.
కార్తీక్ తండ్రి ఒక పెద్ద లాయర్. అతను కావ్యతో, చూడమ్మా, మీకు వ్యతిరేకంగా ఎవరైనా అడుగు వేస్తే నేను వాళ్లకు వ్యతిరేకంగా వాదిస్తాను, మీకు అండగా ఉంటాను అని వాగ్దానం చేస్తాడు. అందరూ సంతోషంగా గది నుండి బయటికి వెళ్ళిపోతారు. ఆ గదిలో కేవలం సోను, కార్తీక్ మరియు కావ్యలు మాత్రమే ఉంటారు. సోను కార్తీక్తో, నువ్వు చేసిన మేలు నేను జీవితంలో మర్చిపోలేను ఫ్రెండ్ అంటాడు. ఒరేయ్, ముందు వెళ్ళి హనీమూన్ చేసుకో, నా తల తినొద్దు. నాకు కూడా ఇలాంటి అమ్మాయిని తీసుకురావాలి. ఎక్కడ వెతుకుతావో నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు అని గది నుంచి బయటికి వెళ్తాడు కార్తీక్. ఎన్ని అవాంతరాలు ఎదురైనా కావ్య మరియు సోనులు చివరికి తమ ప్రేమను దక్కించుకున్నారు. ప్రేమలో నిజాయితీ ఉంటే అది ఎప్పటికైనా వారిని కలుపుతుంది. అంతేకాకుండా కార్తీక్ మరియు అతని తండ్రి లాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తులు సమాజంలో చాలా తక్కువగా ఉంటారు. వాళ్ళు ముందుకు వచ్చి సహాయం చేయటం వల్లే ఈరోజు కావ్య మరియు సోనులు ఏకమయ్యారు. ఫ్రెండ్స్, ఈ కథ మీద మీ అభిప్రాయాలను కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.